Chutney for all breakfast. A బ్రేక్ఫాస్ట్లోకైనా chutney లేనిదే గడవదు. ఆఖరికి లెమన్ రైస్ పులిహోరల్లో కూడా chutney సర్వ్ చేసుకునే వాళ్ళు లేకపోలేదు. సరే, ఇవాళ అయితే ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా హోటల్ టేస్ట్ని మరిపించే chutney కావాలంటే ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ మీరే ట్రై చేస్తారు, అంత బాగుంటుంది. ముందుగా చట్నీకి సరిపడా చింతపండు నానబెట్టుకోవాలి. ఈ చట్నీలో చింతపండు ఎక్కువ వేసుకోని అవసరం లేదు. సరే, ఈ చింతపండు నానేలోపు పల్లీలు వేయించుకుందాం. దానికోసం కడాయిలో ఒక గుప్పెడు దాకా పల్లీలు వేసుకోవాలి. ఇక్కడ వేసే ఈ పల్లీలు కొలత ప్రకారం వేసుకోవాల్సి ఉంటుంది. కొలత ప్రకారం ఎందుకంటే ఇందులో వేసే పుట్నాలు కానీ ముందు ముందు వేసే కొబ్బరి కానీ ఇక్కడ పల్లీలు ఎన్ని వేసుకున్నామో దానికి సమానంగా వేసుకోవాలి కాబట్టి ఈ కొలత ప్రకారం వేసుకుంటేనే ఈ chutney అనేది బయట హోటల్స్లో ఎలాంటి టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ అయితే వస్తుంది. చూడండి, పల్లీలు ఈ మాత్రం బాగా వేగిన తర్వాత పల్లీలు అనేవి ఎన్ని వేసుకున్నామో దానికి సమానంగా పుట్నాలు వేసుకోవాలి. ఇక్కడ వేసిన పుట్నాలని అదే పప్పుల్ని ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు. ఈ వేడి మీద లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం అలా ఇలా వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు వేపనక్కర్లేదు. ఆ తర్వాత వీటిని చల్లారడానికి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత అదే కడాయిలోకి ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఆయిల్ వేసి చట్నీకి సరిపడా పచ్చిమిర్చిని ఈ విధంగా తుంచి వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎప్పుడు ఆయిల్లో వేయించుకున్నా ఈ విధంగా కట్ చేసి ఆయిల్లో వేయించుకోవాలి, లేదంటే ఆయిల్లో చిట్లి మన మీద పడతాయని గుర్తుంచుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు వేయించగా చూడండి, పచ్చిమిర్చి ఈ మాత్రం బాగా వేగిన తర్వాత వీటిని కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇందాక పల్లీలు వేయించుకున్నాం కదా, ఆ పల్లీలకు పొట్టు తీసేసుకోవాలి. వీటన్నిటితో పాటు ఇక్కడ పల్లీలు పుట్నాలు ఎంతైతే తీసుకున్నామో దానికి సమానంగా పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పల్లీలు ఏ కప్పుతో అయితే వేసుకున్నామో అదే కప్పుతో పుట్నాలు తీసుకోవాలి, అదే కప్పుతో పచ్చి కొబ్బరి తీసుకోవాలి. మూడు సమానంగా వేసుకోవాలి. చల్లారిన తర్వాత వీటన్నిటిని ఒక మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసే ముందు ఇక్కడ వేసే ఈ పచ్చిమిర్చి వలన ఒకవేళ కారం ఎక్కువగా ఉంటుంది అనిపిస్తే కొన్ని పచ్చిమిర్చి పక్కకు తీసేసి గ్రైండ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేశాక కారం తక్కువ ఉంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్తో పాటు అల్లం మరీ ఎక్కువ వేసుకోనవసరం లేదు, ఆ ఫ్లేవర్ తెలిసేలా కొంచెం చిన్న ముక్క వేసుకుంటే చాలు. దాంతోపాటు ఒక 5 వెల్లుల్లి రెబ్బలు ఇక్కడ తొక్క తీసైనా వేసుకోవచ్చు, లేదా అలాగే అయినా వేసుకోవచ్చు. ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా జీలకర్రతో పాటు ఇందాక నానబెట్టుకున్న చింతపండు వేసుకోవాలి. చింతపండు వేసే ముందు గుర్తుంచుకోవాలి, ఈ చింతపండు మరీ ఎక్కువ వేయనవసరం లేదు, చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక నానబెట్టుకున్న చింతపండు నీళ్లు వేసి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు ఎంత కుదిరితే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఒకవేళ కారం అనేది తక్కువ అనిపిస్తే ఇందాక పచ్చిమిర్చి తీసేసినట్టయితే ఇక్కడ వేసి మళ్ళీ గ్రైండ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక టేస్టీ పోపు అయితే పెట్టేసుకోవాలి. గ్రైండ్ చేశాక pachhadi ఒకవేళ గట్టిగా ఉంది అనిపిస్తే pachhadi గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి నీళ్లు వేసి తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు వేశాక ఫైనల్గా మళ్ళీ ఒకసారి ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్నాక టేస్టీ పోపు అయితే పెట్టేసుకోవాలి. పోపు కోసం కడాయిలో ఒక 3-4 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఆవాలు, ఉద్దిపప్పు, శనగపప్పుతో పాటు జీలకర్ర వేసుకోవాలి.
అన్నీ కలిపి ఒక చిన్న టీ స్పూన్. ఆ తర్వాత ఆవాలు మొత్తం బాగా చిట్పట్లాడి జీలకర్ర వేగి ఈ పోపు దినుసులు వేగిన తర్వాత ఎండుమిర్చి ఒకటి, ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు వేసి ఒక్క నిమిషం అలా ఇలా వేయించి ఈ పోపుని తీసుకెళ్లి చట్నీలో వేసుకోవాలి. ఈ స్టేజ్లో కూడా ఆ పచ్చడి అనేది కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. పలచగా ఉండాలా లేదా కొంచెం చిక్కగా ఉండాలా గట్టిగా ఉండాలా అన్న దాన్ని బట్టి తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. ఇదే పద్ధతిలో ఇదే కొలతలతో ట్రై చేసి చూడండి, పక్కా హోటల్ రుచి గ్యారంటీ. ఈ chutney కోసమే బ్రేక్ఫాస్ట్ చేసుకుంటారులే, అంత బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే, మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.